Baahubali the conclusion సినిమాకు సంబంధించిన ఓ స్టిల్ లీక్ అయ్యి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అయితే అధికారికంగానే చిత్ర యూనిట్ పోస్టర్లను రిలీజ్ చేస్తున్న నేపథ్యంలో ఈ స్టిల్ మాత్రం అఫీషియల్ కంటే ముందుగానే అనధికారికంగా వచ్చేసింది. ప్రభాస్, rana, కట్టప్ప, tamannaah, అనుష్కలు ఉన్న ఈ ఫోటోలో anushka లుక్ మాత్రం చూపర్లను అవాక్కయ్యేలా చేస్తోంది. నెత్తి మీద ఓ చిన్న తపాలా లాంటిది పెట్టుకుని కనబడుతున్న anushka లుక్ చూసి అయ్యయ్యో అనడం నెటిజన్ల వంతవుతోంది. అంతకుముందు బాణాలు విసురుతూ విడుదల చేసిన స్టిల్లో చక్కగా స్లిమ్ గా కనిపించిన అనుష్కకు తాజా ఫోటోలో కనబడుతున్న అనుష్కకు ఎక్కడా పోలిక లేకపోవడంతో ఈ ఫోటోలో ఎందరు ఉన్నా అందరి చూపులు anushka వైపుకే మల్లుతున్నాయి. దీంతో భల్లాల దేవుడు ఎన్ని కష్టాలు పెట్టాడో అంటూ దేవసేనపై అభిమానం చూపించడం ఫ్యాన్స్ వంతవుతోంది. బహుశా మార్చి పదహారున విడుదల కాబోతున్న ట్రైలర్లో దీనిపై ఏమైనా స్పష్టత వస్తుందేమో చూడాలి. తెలుగు సినీ పరిశ్రమ ఎన్నో బ్లాక్ బాస్టర్లను చవిచూసిన ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన ఈ సినిమా విడుదల కానుండడంతో ఈ సినిమా కూడా సూపర్ సక్సెస్ సాధించడం ఖాయమన్న టాక్ హల్చల్ చేస్తోంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.